ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా నుంచి లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఇప్పటికొచ్చే కంటసిమల్ని అకౌడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశ్వపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాల తయారుచేడానికి ఉపయోగించే పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది పదిరాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై తొమ్మిది వేల రూపాయల దశలవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల చేసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్పడ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్